ఒక మీరు ఇంటర్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత, వన్స్ జాబ్ చేయను కనుకనో మీరేదో సంస్థ స్టార్ట్ చేసినాక కూడా టీచర్ అప్పుడు మీకు ఉండరు, మీకు చెప్పడానికి ఉండరు. టీచర్ అంటే ఎవరు? మనం చేసే మిస్టేక్స్ని కంట్రోల్ చేసి డిసిప్లిన్గా పెట్టి మనకు అవేర్నెస్ కల్పించేటోళ్ళు టీచర్, అంతే కదా. ఫస్ట్ మనం టీచర్కి రెస్పెక్ట్ చేయాలి. ఎందుకు? మనకి ఏం తప్పు చేసినా చెప్తారు, అర్థమైందా? ఆ టీచర్కి మనం తర్వాత రెస్పెక్ట్ ఇద్దాం అనుకుంటాం, కానీ డే డే అయిపోతుంటది. బట్ మనం ఎప్పుడు ఇయ్యము, తర్వాత అంతా అయిపోయినాక అనుకుంటాం అరే రెస్పెక్ట్ ఇవ్వలేదు టీచర్కి అని బాధపడే కంటే ఇప్పుడున్న టైంనే రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ వాళ్ళు చెప్పేది నేర్చుకుంటూ డిసిప్లిన్గా ఉండండి. ఓకే, ఇక్కడ మనకు ముఖ్యంగా ఇంతమంది ఉండి ఇంత మంచి అట్మాస్ఫియర్లో ఉంటారు కాబట్టి మీరు చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఇంకా మీకు బయట నుంచి స్కూల్ ట్రాన్స్పోర్టేషన్ టైం కూడా వేస్ట్ కాకుండా ఇక్కడ మంచిగా ఉంది చదువుకోవడానికి. సో మీకు ఈ టైంలో ఏం చేయండి అంటే స్టోరీస్ కానీ నావెల్స్ కానీ మంచి. ఇంతకుముందు టీచర్ చెప్పినప్పుడు ఏం చెప్పారు? శ్రీకృష్ణునికి సాందీపుడు, విశ్వామిత్రుడు శ్రీరాముడికి, ఇవన్నీ మీకు ఏం తెలియకపోయి ఉంటాయి. సో ఇవి తెలుసుకోవాలంటే మన పాత స్టోరీస్ ఉంటాయి చూసిరా, మీ సార్లను అడిగో లేకుంటే ఆ బుక్స్ తెప్పించుకోనో అవి చదవండి.